Hi hello viewers, Sankranti కానుకగా సుమన్ టీవీ ఛానల్ తెలుగుంటి ఆడపడుచులకు ముగ్గుల పోటీలను నిర్వహిస్తోంది. ఈ పోటీకి మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు వేసే ముగ్గులను మంచి క్వాలిటీలో వీడియో రికార్డ్ చేసి మీ పేరు, ఊరిని eight zero eight three zero two seven triple nine నెంబర్కి జనవరి ఐదు లోపు వాట్సాప్ చేయండి. ఎవరైతే బెస్ట్ ముగ్గుని పంపిస్తారో వారికి మా ఛానల్ తరపున యాభై వేల రూపాయలను బహుమానంగా అందిస్తాము.
మైండ్ అనేది ప్రతి జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో ఎలా కంట్రోల్ చేస్తూ ఉంటుంది, దాని ప్రభావం మనిషి మీద ఎంత ఉంటుంది అనే విషయం చాలా కొద్ది మందికే తెలుసు. దాని ప్రభావం ఎలా ఉంటుంది అనే దాని గురించి ఒక చక్కటి కథ మీకు చెప్తాను. ఒక ఊళ్ళో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళ పేర్లు రాము అండ్ సోము అన్నమాట. ఈ రాము అండ్ సోము ఇద్దరు కూడా చాలా మంచి బెస్ట్ ఫ్రెండ్స్. రాము చాలా పీలగా ఉంటాడు, సోము ఏమో చాలా బలిష్టంగా ఉంటాడనమాట, చాలా మస్కులర్గా కనిపిస్తూ ఉంటాడు. ఒకరోజు వాళ్ళు ఒక నది ఒడ్డున నడుచుకుంటూ వెళుతున్నారు. ఒక సాయంత్రం మంచి గాలి, ఆ నది నుంచి వచ్చేటువంటి గాలి, అలా ఏదో మాట్లాడుకుంటూ ఒక ప్లేస్కి వెళ్ళారు. అక్కడ ఒక దిబ్బ మీద కూర్చున్నారు, ఇసుక దిబ్బలా ఉంది, అక్కడ కూర్చున్నారు. ఏదో మాట్లాడుకుంటూ రాము ఏం చేశాడంటే చేతిని ఆ ఇసుక లోపల అలా పెట్టాడు. పెట్టేసరికి చేతికి ఏదో తగిలింది. వెంటనే రాము ఏం చేశాడంటే ఒక ఉల్లిపాయ సైజులో ఉందన్నమాట, దాన్ని తీసి చూశాడు. చూసేసరికి అది చాలా ధగధగ మెరుస్తూ కనిపించింది. ఏంటబ్బా ఇది అని తదేకంగా చూసేసరికి అదొక మణి అని చెప్పి రియలైజ్ అయ్యాడు రాము. వెంటనే సోము చూసి, వీడికి అంత అద్భుతమైన మణి దొరికింది, దీన్ని ఎలా అయినా నేను తీసుకోవాలని చెప్పి అప్పటి వరకు ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళల్లా కొట్టుకోవడం మొదలుపెట్టారు. సోము చాలా బలిష్టంగా ఉన్నాడు. బలిష్టంగా ఉండడంతో బాగా పెద్ద పెద్ద పిడికి పిడికిలు బిగించి పెద్ద పెద్ద దెబ్బలు వేయడం మొదలుపెట్టాడు. రాము ఒక పక్కన కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. గట్టిగా సోము ఒక ఫిస్ట్తో డైరెక్ట్గా స్టమక్లో పంచేశాడు. పంచేసేసరికి ఆ చేతిలో ఉన్నటువంటి మణిని విడిచిపెట్టేశాడు రాము. కానీ still he was fighting for the precious stone అనమాట. రాము ఎలాగైనా నేను ప్రయత్నించి ఆ మణిని ఎలా అయినా కైవసం చేసుకోవాలి అని చెప్పి గట్టిగా అతన్ని పట్టుకున్నాడు. కాకపోతే ఎలాగైనా ఇతను విన్ అవుతాడు, ఎందుకంటే బలిష్టంగా ఉన్నవాడు సోము కదా, కాబట్టి ఎలాగైనా విన్ అయ్యే ఛాన్సెస్ సోముకే ఎక్కువ. కాకపోతే ఆ క్షణంలో, అంటే ఆ ఫైట్ జరుగుతున్నటువంటి క్షణంలో రాము మనసులో ఒక ఆలోచన మెదిలింది. ఏదైనా ఆఖరిగా ఒక్క ప్రయత్నం చేస్తాను, ఒకే ఒక్క ఫిస్ట్తో ఒకే ఒక పంచ్ ఇస్తాను, ఆ లాస్ట్ పంచ్ నేను ఓడిపోయినా పర్వాలేదు, ఒక్క పంచ్ మాత్రం ఇస్తాను అని రాము అనుకుంటాడనమాట. సోము ఏమో అప్పటికి దాదాపు అరగంట దాదాపుగా పంచ్ చేస్తూ ఉన్నాడు. సోము ఏమనుకుంటాడంటే అదే క్షణంలో, అమ్మో నా ఓపిక నశిస్తోంది, ఇంకా నయ్యం వీడే గెలుస్తాడేమో అన్న ఆలోచన సోము మనసులో మెదులుతుంది. సోము ఏమనుకుంటాడు, వాడే గెలుస్తాడేమో అనుకుంటాడు. రాము అనుకుంటాడు, ఆఖరి ప్రయత్నం చేస్తాను, నేను ఓడిపోయినా పర్వాలేదు, ఒక్క ఆఖరి ప్రయత్నం చేస్తాను అనుకుంటాడు. కాబట్టి గెలుపు ఎవరిదో మీరే ఆలోచించండి. ఆఖరుగా గెలిచి మణిని సాధించేవాడు రాముయే అవుతాడు. ఎందుకంటే ఓడిపోతానేమో నన్న ఆలోచన రావడంతోనే ఓడిపోయాడు సోము. గెలుస్తాను అని బల బలమైన దృఢమైన సంకల్పంతో ఆల్రెడీ అంటే ఆ ఏమంటారు ఆ మణి అనేది కైవసం అయ్యే ముందే గెలిచాడు మానసికంగా రాము. కాబట్టి మనసు అనేది ఎంతలా కంట్రోల్ చేస్తుంది మన సక్సెస్ విషయంలో అనేది మీరు ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఏదైనా కూడా ఒక రంగంలో మనం సక్సెస్ సాధించాలి అంటే మానసికంగా మనం దృఢంగా ఉండాలి. ఫియర్, ఎక్కువగా ఫియర్ వల్ల అందరూ they start giving up, they start giving up their life, they start giving up their goals out of fear. But try try until you succeed. First సంకల్పం చేసుకోండి. ఆ సంకల్పం ఎంత అద్భుతంగా ఎంత దృఢంగా ఉండాలి అంటే ఆల్రెడీ మీరు మానసికంగా సక్సెస్ అయిపోయారు అన్నంత దృఢంగా ఉండాలి. కాబట్టి నా శరీరం వీక్గా ఉంది, లేకపోతే ఇందులో నేను సమర్థంగా చేయలేకపోతాను అన్న ఆలోచన అదంతా కూడా పక్కన పెట్టేసేయండి. మీరు చేయగలరు అనుకుంటే చేయగలుగుతారు. Nothing is impossible. అన్నీ మనిషి సాధించగలుగుతాడు. ఓన్లీ థింగ్ ఏంటి మనకు కావాల్సింది అంటే మెంటల్ స్ట్రెంగ్త్ అండి. That is a secret of success, that is a secret of life, that is what I believe. ఎలా అయినా ఉండొచ్చు మీరు. ఇప్పుడు ఎన్నో అద్భుతాలు మనం చూస్తూ ఉంటాం. ఒక అబ్దుల్ కలాం గారు, ఇలా గ్రేట్ పర్సనాలిటీస్ అందరూ సక్సెస్ సాధించారు అంటే ఎలా సాధించారు? Just because their thought was very powerful. Give a powerful thought and some day you will definitely become successful. Give a thought and start working on it. అంటే ఒక థాట్ ఇచ్చేసి నేను కామ్గా ఏదో కూర్చుంటాను అనేది కాదు, మళ్ళీ అది కూడా మీరు అపార్థం చేసుకోకూడదు. First you give that strong thought and start working, start working for it. Then one day you will definitely succeed. The power of thought also rules the entire universe అండి. ఇప్పుడు మనకి భారతదేశంలో అనేక మంది యోగులు ఉన్నారు. వాళ్ళు ఒక పవర్ ఆఫ్ థాట్ వల్లే కదా ఎక్కడో ఇప్పుడు ఏమంటారు అస్ట్రాలజర్స్, అస్ట్రానమర్స్ చేసే విషయాలు కూడా వీళ్ళు అంతకు ముందే చెప్పి వాళ్ళు శాస్త్రాల్లో రచించారు అంటే it's all because of the power of thought. ఆ థాట్ పవర్ ద్వారానే వాళ్ళు ఆ వైబ్రేషన్స్ అవన్నీ పంపించి వాళ్ళు సక్సెస్ సాధించగలిగారు. అలానే ప్రతి మనిషి కూడా we have to first realize how powerful is our thought అనేది. Thought will Actually manifest into reality. The thought power will actually manifest into reality. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చదువు అయినా కూడా, ఉద్యోగం అయినా కూడా, ఏ రంగంలో అయినా కూడా first you give a positive thought, then it will manifest into a reality.